నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుజురాబాద్ మున్సిపాలిటీ నూతన చైర్పర్సన్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 30వ వార్డు కౌన్సిలర్ రోంటాల సుహాసిని ఎంపికయింది. వైస్ చైర్పర్సన్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని 8వ వార్డు కౌన్సిలర్ గా గెలుపొందిన గూడూరి అంజలి ఎంపికయ్యారు. సోమవారం హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎంపిక కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. గత 2 రోజులుగా హైదరాబాద్లో క్యాంపులో ఉన్న కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు బస్సులో మున్సిపల్ కార్యాలయం వద్దకు వచ్చారు.
భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వెంకటేశ్వర్లు అను నేను వార్డ్ నెంబర్ 14 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను వార్డ్ నెంబర్ 22 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమాధిక ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయిస్తున్నాను.
శ్రీమతి సమ్రీన్ గఫార్ అను నేను వార్డ్ నెంబర్ 2 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సుహాసిని రొంటాలను నేను వార్డ్ నెంబర్ 30 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఉండండి మేడం, అట్నే ఉండండి. ఒక సిగ్నేచర్ చేసి.
సొల్లు సునీతనైన నేను ward number 5 Huzurabad municipal కౌన్సిలర్గా సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని సాక్షిగా, నా మనసు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ward number Huzurabad municipal council సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి నా ప్రమాణం.
ఇంకా రెండు ఎక్కువ.
ప్రజా సంఘాలలో తిరుగుతారు. ఈ మధ్యలో కార్యక్రమాలు లేక చాలా రోజులు అవుతాయి. ఓ రెండు మూడు సార్లు అయితే మళ్ళీ షార్ప్ అయిపోతాయి.
అయిపోయింది.
అందరికీ ధన్యవాదాలు. మరొకసారి.
అధిష్టానానికి మరియు ప్రణవన్న గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజకీయ రంగంలో నాది తొలి ప్రస్థానం అయినప్పటికీ కూడా నాపై విశ్వాసం ఉంచి నమ్మకంతో నాకు పార్టీ టికెట్ ఇచ్చినందుకు పార్టీకి మరియు ప్రణవన్న గారికి నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా హుజురాబాద్ 30వ వార్డు కౌన్సిలర్గా నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్క ఓటరుకు, నా శ్రేయోభిలాషులందరికీ, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించాలని నేను ఒక అడుగు ముందుకేశాను. మరియు నాకు కౌన్సిలర్లు అందరూ కూడా మరి తోడుగా ఉండి వారి సహాయంతో మరి నేను నన్ను బలపరిచినందుకు వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హుజురాబాద్ పట్టణంలో ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా త్రాగునీరు కావచ్చు, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు కావచ్చు, ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి నేను ముందుకు వెళ్తానని మరి ఒకసారి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా హుజురాబాద్ పట్టణంలో కోతుల సమస్యలు అయితే చాలా ఉన్నాయని నేను వార్డులో పర్యటించినప్పుడు వారందరూ తెలియజేశారు. నేను అధిష్టానంతో మాట్లాడి చర్చించి దానికి అనుగుణంగా నేను నిర్ణయాన్ని తీసుకుంటానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
మరియు పోలీస్ వారికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
చేసుకోవచ్చు.
ఇట్లా కూడా ఇస్తాను అన్న కొంచెం మనల్ని మనల్ని ఇట్లా రా అన్న, ఇట్లా రాదు.
అట్లా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఏ రైమో రైమో కొంచెం వెనక మదన్న కొంచెం
ఓకే ఓకే.
నాకు కొంచెం దూరం రా. ఏ రవి వెనక జరుగు. రైమో వెనక వెనక. మున్సిపల్ బోర్డు పడదా? మున్సిపల్ బోర్డు అటు కొంచెం వెనక్కి రండి ఇంకా బ్యాక్. కుమార్ కుమార్ అంతే.
అన్నా.
ఏ.
అయినప్పటికీ రాజకీయ రంగంలోకి ఎందుకు రావాలని అనుకుంటున్నాను. ముందుగానే మా కుటుంబము సోషల్ సర్వీస్లో ముందుంటుంది. ఇంకా రాజకీయ రంగంలోకి వస్తే మరింత మెరుగైన సేవలు చేయవచ్చనన్న ఉద్దేశంతో నేను రాజకీయ రంగంలో అడుగుపెట్టాను. అంటే ప్రజల దగ్గరికి మరింత దగ్గరగా చేరువై వారి సమస్యలను తెలుసుకోవచ్చు, వారిని పరిష్కరించవచ్చని ఆ ఉద్దేశంతోనే నేను విద్యావేత్తనైనప్పటికీ కూడా రాజకీయ రంగంలోకి అడుగుపెట్టాను.
ఈ రాజకీయ రంగం.
గలను.
వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం కోరం 17 మంది అటెండ్ అయిన కోరం ఉన్నందున ఈ ఎన్నిక కూడా నిర్వహించబోతున్నాం. ఇంతకుముందు చైర్మన్ గారికి ఎట్లా అయితే ఓటింగ్ అయిందో మీరు ఒకరు ప్రపోజ్ చేయాలి, ఒకరు బలపరచాలి. బీఫామ్ మీకు చదివి వినిపించాను. గూడూరి అంజలి గారి పేరు మీద బీఫామ్ ఐఎన్సీ నుంచి వచ్చింది. ప్రపోజర్ ఎవరు నిల్చుంటే ఆయన ఇచ్చారు.
నేను వైస్ చైర్పర్సన్గా శ్రీమతి గూడూరి అంజలి గారిని, 8th ward councillor గారిని ప్రపోజ్ చేస్తున్నాను.
తీసుకో.
14th ward కౌన్సిలర్ని నేను గూడూరు అంజల్ గారిని బలపరుస్తున్నాను.
కౌన్సిల్ హుజురాబాద్ వైస్ చైర్పర్సన్ గురించి నామినేషన్ గూడూరి అంజలి గారికి నామినేట్ చేస్తూ ప్రపోజల్ ప్రతిపాదించింది తాళ్ళపల్లి రమేష్ గారు, అలాగే బలపరిచింది వజ్జపల్లి వెంకటేశ్వర్లు గారు. ఇంకేమైనా నామినేషన్స్ కూడా ప్రపోజ్ చేయవచ్చు.
Municipal council Huzurabad vice chairman పదవికి ఒకే ఒక నామినేషన్ వచ్చినందున శ్రీమతి గూడూరి అంజలి గారిని మున్సిపల్ కౌన్సిల్ హుజురాబాద్ వైస్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు ఇవి ప్రమాణ స్వీకారంలో కంటిన్యూ చైర్పర్సన్ అండ్ ప్రమాణ స్వీకారం. అందరికీ మరొకసారి నమస్కారం. ఇప్పుడు హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సంబంధించిన నూతనంగా చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి సుహాసిని రొంటాల గారికి స్వాగతం తెలియజేస్తూ వారిని సర్టిఫికెట్ తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అను నేను
సుహాసిని రొంటాల అను నేను హుజురాబాద్ పురపాలక సంఘం చైర్పర్సన్గా ఎన్నుకోబడినందున నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా నా దృష్టికి వచ్చిన విషయములను ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ తెలుపనని లేదా తెలియకుండా నాకు తెలిసినవి ప్రిసైడింగ్ అధికారిగా అవసరమైన పద్ధతిలో సమర్థవంతంగా నా యొక్క విధులను నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. హుజురాబాద్ మున్సిపల్ చైర్పర్సన్గా నన్ను బలపరిచిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
కౌన్సిల్ హుజురాబాద్ వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి శ్రీమతి గూడూరి అంజలి గారిని స్వాగతం తెలియజేస్తూ వారిని ప్రమాణ స్వీకారం మరియు సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను హుజురాబాద్ పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా ఎన్నుకోబడినందున నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా నా దృష్టికి వచ్చిన విషయములను ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ తెలుపనని లేదా తెలియకుండా నాకు తెలిసినవి ప్రిసైడింగ్ అధికారిగా అవసరమైన పద్ధతిలో సమర్థవంతంగా నా యొక్క విధులను నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అధికారం అలాగే గౌరవ చైర్పర్సన్ గారి ఎన్నిక, గౌరవ వైస్ చైర్పర్సన్ గారి ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి, కౌన్సిల్ సభ్యులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా పోలీస్ అధికారులకి అందరికీ మున్సిపల్ కౌన్సిల్ హుజురాబాద్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు మరియు ఆల్ the best చెప్పుకుంటూ మరి ఈ సమావేశాన్ని ఇంతటితోటి ముగిస్తున్నాం.
నాంపల్లి శ్రీనివాస్ అను నేను ward number 24 Huzurabad municipal council సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెంబర్ 13 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము, విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీమతి ప్రతాపతార అనే నేను ward number 4 Huzurabad municipal councillor సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
అను నేను.
శ్రీమతి ప్రతాప మంజుల అను నేను వార్డు నెంబర్ 18 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Ward number 7 Huzurabad municipal council సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.
నా పేరు శ్రీనివాసన్. నేను ward number 24 Huzurabad municipal council సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెంబర్ 13 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము, విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీమతి ప్రతాపతార అనే నేను ward number 4 Huzurabad municipal councillor సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
శ్రీమతి ప్రతాప మంజుల అను నేను వార్డు నెంబర్ 18 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడు సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Ward number 7 Huzurabad municipal council సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.
శ్రీమతి బండా సింధుజ అనే నేను వార్డ్ నెంబర్ 6 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సౌభాగ్యమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా చేయబోతున్నానని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బండ వెన్నెల అను నేను వార్డ్ 16 హుజురాబాద్ మున్సిపాలిటీ సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవి భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యత లోబడి నమ్మకముగా నిర్ణయించ అని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను.
దొరగాల మొగులి అను నేను వార్డ్ నెంబర్ 29 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
అను నేను.
బానోతు వెంకటస్వామి అనే నేను వార్డ్ నంబర్ 15 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిలర్గా సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమానికి ఐక్యత లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్, చూడండి.
శ్రీ మొహమ్మద్ ఖాలిక్ అను నేను వార్డ్ నెంబర్ 17 హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని నేను నమ్మే దైవం సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మేకల సరస్వతి.
అక్కడ స్వరూప అను నేను
నేను మేకల సరస్వతి అను నేను వార్డు నెంబర్ మేకల 1
అను నేను వార్డు నెంబర్ ఏ నెంబర్? ఒక నెంబర్ 1 హుజూరాబాద్ మున్సిపల్ కౌన్సిల్
హుజురాబాద్ మున్సిపాలిటీ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు
ఐక్యతని
లోబడి నమ్మకముగా నిర్వహించెదనని
లోబడి నమ్మకంగా నిర్వహించ
భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.